Chaitra మీద దాడి చేసిన రాజును వెంటనే. We want We want We want We want
Justice! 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 We want Justice! We want Chaitra మీద దాడి చేసిన రాజు వెంటనే
We want Chaitra మీద దాడి చేసిన రాజును వెంటనే.
Justice! We want We want We want
Justice! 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 ఆరు సంవత్సరాల గిరిజన బిడ్డ చైత్ర మీద దాడి చేసిన రాజును వెంటనే. గిరిజన బిడ్డ చైత్ర మీద దాడి చేసిన రాజును వెంటనే. We want We want We want We want
Justice! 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 Justice!
ఆరు సంవత్సరాల గిరిజన బిడ్డ మీద చైత్ర మీద దాడి చేసిన రాజును వెంటనే. దళిత బిడ్డ అయినటువంటి చైత్ర మీద దాడి చేసిన రాజును వెంటనే. We want We want We want We want
Justice! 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 నా పేరు శ్రీనివాస్ యాదవ్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకుడిని. గత నాలుగు రోజుల క్రితం ఒక గిరిజన మహిళపై అత్యాచారం జరిగింది. వెంటనే ఆ దుడంగుని పట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఉరిదీయాలని చెప్పేసి రాష్ట్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక వర్గాలు వెంటనే స్పందించి ఆ కుటుంబానికి న్యాయం చేసే విధంగా, అదేవిధంగా ఆ కుటుంబంలో ఒక సభ్యునికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కోరుకోవడం జరుగుతుంది.
Kanti Stalin, మాది Warangal జిల్లా నెక్కొండ మండలం నాగారం గ్రామం. మన దేశం అభివృద్ధి చెందుతున్న దేశం అనడం కంటే అగత్యాలలో ముందున్న దేశం అనాలని అనిపిస్తుంది. ఎందుకంటే దేశ రాజధాని మొదలుకొని మారుమూల గ్రామాలలో కూడా ఈరోజు పసిపాపల నుంచి మొదలుకొని పండు ముసలి వాళ్ళ దాకా అత్యాచారాలు, అఘాయిత్యాలు రోజుకు కొన్ని వందల సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న దేశంలోనే నెంబర్ వన్ అని చెప్పుకునే మన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర రాజధాని నడిబొడ్డున సైదాబాద్ సింగరేణి కాలనీలో గిరిజన బిడ్డ అయినటువంటి ఆరు సంవత్సరాల చైత్ర మీద ఒక దుండగుడు అత్యాచారం చేసి హత్య చేసిన ఈ ఘటన మీ అందరికీ తెలిసే ఉంటుంది. సంఘటన జరిగిన నాలుగు రోజులైనా కూడా నిందితుని పట్టుకోలేదంటే మన రాష్ట్ర ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉందో ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఇది ఇలానే కొనసాగితే మన సమాజం ఎటువైపు దారితీస్తుందో మనందరం ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. అది అలా కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరబ్ దేశాలలో అయితే ఎలాగైతే ఆడపిల్లల మీద ఏమన్నా అఘాయిత్యాలు చేస్తే ఎలా అయితే శిక్షలు విధిస్తారో అలాగే మన దేశంలో మన దేశంలో మన రాష్ట్రంలో కూడా అంత కఠినంగా చట్టాలు తీసుకొచ్చి ఆ చట్టాలను కూడా పేదలకు ఒకలాగా పెద్దలకు ఒకలాగా కాకుండా అందరికీ ఒకేలాగా జరిగేలాగా న్యాయం చేయాలని, అదేవిధంగా చైత్ర కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పేసి రాజును వెంటనే శిక్షించి ప్రజల సమక్షంలో ఉరి తీయాలని చెప్పేసి Warangal జిల్లా నెక్కొండ మండలం నాగారం గ్రామ ప్రజలైన మీ అందరము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Want Justice! We want Justice! We want Justice! రాజును వెంటనే, రాజును వెంటనే.
ఈరోజు తెలియజేయనిది ఏమనగా, అసలు ఈరోజు ఒక ఆరు సంవత్సరాల అమ్మాయికి ఆమెపై పైశాచికంగా దాడి చేసిన ఒక రాజు అనే దుండగుని ఆరు రోజులైనా మనది తెలంగాణలో నెంబర్ వన్ పోలీస్ వ్యవస్థ అంటారు, she team అంటారు, వన్ డబల్ జీరోకి ఇమ్మీడియట్ కాల్ చేయి నీకు తగిన న్యాయం జరుగుతుందనే ఈ పోలీస్ వ్యవస్థ ఆరు రోజులైనా ఇంతవరకు ఆ అమ్మాయిని పట్టుకోలే. డైలీ ఒక సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ నుండి ఒక్కొక్క ఫోటో విడు విడుదలవుతుంది. అంటే దీన్ని బట్టి మన పాలన వ్యవస్థ ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మన రోడ్ల మీదకి వస్తే కానీ మనకు న్యాయం చేయలేని వ్యవస్థ. సుప్రీంకోర్టు, హైకోర్టు, ఎన్నో సెక్షన్లు, కోర్టులు, న్యాయ న్యాయస్థానాలు ఉన్నా, పోలీస్ వ్యవస్థ ఉన్నా, ఇంత ఫోర్ జీ టెక్నాలజీ ఉన్న ఈ మన దేశంలో ఒక దుండగును పట్టుకొని పనిష్మెంట్ చేయలేని అధ్వానమైన స్థితిలో ఉన్నదంటే మన తెలంగాణ, మన భారతదేశం ఏ స్థాయిలో ఉన్నదో అర్థం చేసుకోవాలి.
Commissioner of police Hyderabad city వారు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. ఆరు సంవత్సరాల దళిత బిడ్డ అయినటువంటి చైత్ర మీద జరిగినటువంటి ఆ దాడిని చేసినటువంటి దుండగుడు రాజుని పట్టిస్తే పది లక్షలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం అయితే చూడబోతే డెఫినెట్లీ వాడు వాని రూపం మార్చే ప్రయత్నం చేస్తాడు. అందుకని దయచేసి వాడు గుండు గీక్కుందామని మీ షాప్లోకి వచ్చి బ్లేడ్ అడిగినా కానీ, లేదంటే కటింగ్ చేయించుకుందామని మీ సెలూన్ షాప్కి వచ్చినా, లేదంటే బట్టలు మార్చుకుందామని మీ బట్టల షాప్కి వచ్చినా, లేదా మీరు వెళ్ళే ఆటోలో కానీ, మీరు పోయే బస్సులలో, ట్రైన్లలో ఎక్కడ కానీ వాడు కనిపిస్తే తప్పకుండా పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. పది లక్షలనే పక్క పది లక్షలనే విషయం పక్కకు పెడితే మానవతా దృక్పథంతో మన తల్లికో, మన చెల్లికో, మన బిడ్డకో అయితే మనం ఎలా అయితే స్పందిస్తామో అదే విధంగా రాష్ట్ర ప్రజలందరూ రాజు అనేటువంటి తొందర దొరికేటట్టు ప్రతి ఒక్కరు కూడా మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో యాక్టివ్గా ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ వాడు దొరికినాక ప్రజలందరి సమక్షంలో ఉరితీసే విధంగా మనందరం కృషి చేయాలని కోరుకుంటున్నాము.